హాయ్ అండి, ఈరోజు మనం ఇడియాప్పం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక గ్లాసు బియ్యం తీసుకోండి. వాటిని నీట్గా కడిగి, నీట్గా రెండు సార్లు కడిగి బాగా చెమ్మ లేకోకుండా స్ట్రైనర్లో తీసుకోండి. స్ట్రైనర్లో వేసుకున్నారు కదా, నీట్గా ఆరబెట్టండి కొద్దిగా. చూడండి, చెమ్మ లేకోకుండా ఇలా ఆరాలి. దీన్ని మనం మిక్సీలో వేసుకుందాం. మిక్సీలో ఇలా పొడిగా వేసుకోండి, పిండిలాగా నీట్గా పిండి రావాలి. చూడండి, మనకు మిక్సీలో వేసిన పిండి అయితే ఇలా మెత్తగా పిండి అనేది ఇలా తయారయ్యింది. రెండు గ్లాస్, ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల పిండి వచ్చింది. ఒక గ్లాసు స్మాల్ సైజ్ గ్లాసు, ఒక గ్లాసు వాటరు, టేస్ట్కి సరిపడినంత అయితే ఉప్పు, ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి చాలు. టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల ఇడియాప్పం అనేది టేస్ట్ బాగుంటుంది, విడివిడిగా వస్తుంది, నీట్గా అతుక్కోకుండా. ఇప్పుడు మనం తీసుకున్న పిండిని ఒక గ్లాసు స్మాల్ సైజ్ గ్లాస్ తీసుకున్నాం కదా, రెండు గ్లాసుల పిండి అయితే పడుతుంది. కరెక్ట్గా మనకు రెండు గ్లాసుల పిండి అయితే పట్టిందంటే సరిపోయింది. ఇప్పుడు పిండిని బాగా కలుపుకుందాం. మనం మురుకుల చిట్టి ఉంటుంది కదండి, దాంట్లో వాంపూస చిట్టి తీసుకోండి, దాంట్లో నెయ్యి పూసుకోండి. నెయ్యి పూసుకొని మనం మురుకులు అయితే ఇడ్లీ పాత్రకు కానీ ఇడ్లీ ప్లేట్స్కి కూడా నెయ్యి పూసుకొని పక్కన పెట్టుకోండి. అంచులకు కూడా నీట్గా నెయ్యి పూసుకోండి. అంచులకు తగిలినప్పుడు కూడా ఇడియాప్పం నీట్గా వస్తుంది. పిండి అనేది ఇంత సాఫ్ట్గా ఉండాలి మనకి. గట్టిగా ఉంటే ఇడియాప్పం అనేది సరిగా రాదంటే సాఫ్ట్గానే ఉండాలి. మురుకులు చిట్టిలో పెట్టుకొని మనం మురుకులు అయితే ఎలా ప్రెస్ చేసుకుంటామో అలాగే నీట్గా ప్రెస్ చేయండి. చాలా స్మూత్గా దిగిపోతుందండి. ఇలా నీట్గా పెట్టుకోండి, మధ్యలో అయితే వేయొద్దు, అతుక్కుంటుంది కాబట్టి. ఇప్పుడు మనం వీటిని ఇడ్లీ పాత్రలో పెట్టుకుంటాం. ఇడ్లీ పాత్రలో రెండు గ్లాసులు ఆల్రెడీ నీళ్ళు పోసేస్తున్నాను. ఇట్లా మూత పెట్టేసుకునేసి ఐదు నుంచి పది నిమిషాల వరకు ఉడకనిద్దాం. ఆపేసానండి. ఆపేసిన తర్వాత వెంటనే కూడా తీయొద్దు, కొద్దిగా ఆరిన తర్వాత తీయండి. అప్పుడు ఇడియాప్పం అనేది మీకు అతుక్కోకుండా నీట్గా అనేది వస్తుంది. వేడి మీద తీసాము అంటే ముద్ద లెక్క వస్తుందండి. అట్లా కాకుండా చూడండి ఎంత చక్కగా మనకి ఇడియాప్పం అనేది వచ్చిందో, విడివిడిగా నీట్గా, సేమియా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇలాగే నీట్గా ఇడియాప్పం అనేది తీసుకోండి.
చూడండి, ఎంతో టేస్టీగా ఇడియాప్పం చికెన్ కుర్మా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి టేస్ట్ అనేది. చికెన్ కుర్మా ఇడియాప్పం అనేది ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి అందరికీ ఫార్వర్డ్ చేయండి. Thank you అండి.